పదేళ్ళు మన జీవితాలు ఆగమైపోయినాయి. పోయిన పదేళ్ళు అయితే మళ్ళా రావు. వస్తాయా మళ్ళా? వస్తాయా? వస్తాయా? పదేళ్ళు రావు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రతి కష్టం, మీ ప్రతి సమస్యలో పాలు పంచుకొని అన్ని సమస్యలు, అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా అదే విధంగా ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారో అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, అందరు నాయకులను కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ మహిళలకు ఇవాళ మహిళలకు ఉచిత బస్సు పెట్టి మరి బ్రహ్మాండంగా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు వాళ్ళు అమలు చేస్తా ఉన్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, మరి మా మా మహిళా సోదరులకు బస్సు కానివ్వండి, ఇవన్నీ కూడా ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనం గెలిచిన మూడు నెలల్లోనే అమలు చేస్తా ఉన్నాం. కనీసం మెదక్లో ఉన్న చౌరస్తాలను కూడా ఈ ఇన్ని రోజులు అభివృద్ధి చేయలేదు. అదే మనం గెలిచిన మూడు నెలల్లో మెదక్లో ఉన్న మూడు చౌరస్తాలను తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మనం గెలిచిన మూడు నెలల్లో మెదక్లో ఉన్న కిల్లాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చెక్ చెక్ అని అలా మెరుస్తా ఉన్నది. మెరుస్తలేదా మెదక్ కిల్లా? ఇన్ని రోజులు మెరిసిందా? కనీసం లైట్లు కూడా లేని పరిస్థితి. అదే మనం గెలిచిన మూడు నెలల్లో మరి మత్తు పదార్థాలు, ఈ డ్రగ్స్, గంజాయి మీద ఉక్కుపాదం మోపి మోపి మన యువకులు మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ చేస్తా ఉన్నాం. చేస్తలేమో? అన్ని కూడా అంటే ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోలే. మన యువకులు ఆగమైపోయారు, మహిళలు ఆగమైపోయారు, మనం అందరం కూడా ఆగమైపోయాం, మన యువకుల భవిష్యత్ ఆగమైపోయింది. కాబట్టి అది ఒకటే, ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ యొక్క కొడుకులాగా, మీ యొక్క అన్నలాగా, మీ యొక్క తమ్ముళ్ళలాగా నేను పనిచేస్తా. మీ కుటుంబంలో యొక్క సభ్యుడిలాగా అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతమైపోయింది, కనుమరుగైపోతా ఉన్నది. మన భయానికి వీళ్ళు ఇలా పైసలు మూటలు తీసుకొని మళ్ళా వస్తా ఉన్నారు. పైసలు ఎన్ని ఇస్తారు తీసేసుకోండి, వద్దనొద్దు. తీసుకోవాలా? గుద్దేటప్పుడు ఏ గుర్తు గుద్దుతారు? చెయ్యి గుర్తుకు గుద్దాలా? అందరు చేతులు లేవాలా? చేతులు లేవాలా అందరూ? చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. కాబట్టి ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇక ఇంకో పార్టీ సంగతి మీకు తెలుసు. ఇవాళ వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి బీజేపీ చెప్తా ఉన్నది. ఇవాళ బీజేపీ నాలుగు వందల సీట్లు ఎందుకంటుందో తెలుసా? ఆ నాలుగు వందల సీట్లు వచ్చినాక మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్లు, మన బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లు తీసివేసే ఒక ప్రయత్నం ఇవాళ బీజేపీ పార్టీ చేస్తా ఉన్నది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా.